నెహెమ్యా గ్రంథంలో మొదటి అధ్యాయం 2 నుండి 4 వాక్యాలు. నా సహోదరులో అనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములు తప్పించుకుని యూదులను గుర్చియు యెరూషలేమును గురించి నేను వారిని అడగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ పట్టణములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడి ఉన్నవి, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉన్నవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందుల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. హల్లెలూయా. బాబు బాబు అందరు వినండి తల్లులారా, అమ్మ. ఇది ఇక్కడ ఏమన్నాడంటే గుమ్మాలు కాల్చబడినవి, ప్రాకారాలు కూల్చబడినవి అన్నాడు. ఇది దేనికి సాదృశ్యం? గుమ్మము, ప్రాకారాలు కుటుంబం కదా, ఇల్లు కదా. యెరూషలేము కుటుంబం కదూ, యెరూషలేము సంఘము కదూ, యెరూషలేము అనగా నీ సంఘం కదూ, యెరూషలేము అనగా నీ కుటుంబం కదూ. ప్రాకారము తీసేయబడితే శత్రువు కదా లోపలికి వస్తాడు. ప్రాకారము తీసివేయబడితే దుర్మార్గుడు కదా లోపలికి వస్తాడు. సంఘము చుట్టూ ఒక ప్రాకారం ఉండాలి, కుటుంబం చుట్టూ ఒక ప్రాకారం ఉండాలి, నీతి నియమం అనే ఒక ప్రాకారం ఉండాలి, ప్రార్థన అనేటువంటి ఒక ప్రాకారం ఉందా? నీతి ఉందా? లోకం వచ్చేసింది లోపలికి. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నావో నువ్వు అలాగే ఒక్క ఏషం మాత్రమే మారింది, బొట్టు తీసేసావు. బొట్టు నీ భక్తి కాదమ్మా బాబో. నువ్వు గాజులు తీసేయడం నీ భక్తికి నిదర్శనం కాదమ్మా. లోపల దుర్మార్గతను విడిచిపెట్టడము నీ భక్తికి నిదర్శనం. కొన్ని కుటుంబాలు చూస్తుంటే ఏమండి, అత్తను అల్లాడిపిచ్చేది బొట్టు గాజులు తీసేసిన కోడలేనమ్మా. కోడలని పిచ్చి కొట్టుడు కొట్టి తిట్టి బజారుకి ఈడ్చేది బొట్టు గాజులు తీసేసిన అత్తేనమ్మా. మీకు తెలియటం లేదా? చూడండమ్మా, పరీక్ష పెట్టండి అమ్మా, అందరిని వినండి ఒకసారి మీరు, అరే సర్వే చేయండి. వీళ్ళందరూ వీళ్ళేనమ్మా, అందరని చెప్పడం లేదు నేను. మారు మనసు లేని సమర్పణ వద్దమ్మా, మారు మనస్సు లేని వైట్ బట్టలు అసలు వద్దమ్మా.
కూర్చుండి నేను ఏడ్చాను, ప్రాకారాలు కూలిపోయినాయి అని గుండెలు బాదుకున్నాను. దేని కొరకు ఏడుస్తున్నాడు ఈయన? కుటుంబంలో ఎవరి దారిని వాళ్ళు అయిపోయారు. అయ్యో, కొడుకు కొడుకు పాపం కొడుకు, కూతురు పాపం కూతురు, భర్త పాపం భర్త, ఎవరు వాళ్ళు ఎవరంతటికి వాళ్ళు ఇంట్లోకి మందు తీసుకొని వస్తారు. అమ్మాయిలు ఇంటికి తీసుకొని వచ్చి, అమ్మా ఇదిగో నేను ప్రేమించే అమ్మాయి అమ్మా ఇదే. అయ్యో, పెళ్లి కాకముందు ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి, అమ్మా నేను ప్రేమించే అబ్బాయి అమ్మా, వీటితోనే నాకు పెళ్లి చేయి. సిగ్గు లేకుండా కొంతమంది క్రైస్తవ కుటుంబాలు గుండెలు పగిలిపోతున్నాయి కొన్ని విషయాలు చూస్తుంటే. ఆడి ఎవరినో ప్రేమించి తీసుకొని వస్తే, అది ఎవరినో ప్రేమించి తీసుకొని వస్తే, కాబోయే అల్లుడు అన్నయ్య చేతులుంచి ప్రార్థన చెయ్యి. పెళ్ళయిందా అని అడుగుతాను నేను, ఇంకా కాలేదు. అయ్యి పెళ్ళి కాకుండా నిద్ర మీద చేతులు పెట్టిన పోండి. ఇలా ఉబలాటం ఏంటంటే ఇద్దరి మీద పెట్టి చేతులు. ఏంటమ్మా కడుపులో రగిలిపోతుంది, తప్పు చేసింది ఆడు, నీకైనా పశ్చాత్తాపం ఉందా? నువ్వు కూర్చున్న ఏడుస్తున్నావా? ఏంటి నాయన మా కుటుంబంలోకి ఎలాంటి పరిస్థితి ఏంటి? మా తాత కాలంలో వచ్చిందా? మా ముత్తాత కాలంలో వచ్చిందా? నా పెళ్ళిళ్ళు ఎలా అయినాయి తండ్రి? నా పిల్లల పెళ్ళిళ్ళు ఏంటి నాయన? మీకు దండం పెడుతున్నాను ప్రభు, వాడు బుద్ధిహీనుడు అయ్యాడు తండ్రి, ఆ పిల్ల బుద్ధిహీనురాలైంది. ఏడువమ్మా, అదే ఇది స్తోత్రం చెప్పాలి ఒకసారి. అదొక్కటే కాదమ్మా, నా భర్త బాప్తిసం తీసుకొని ఇంట్లోకి వచ్చి తాగుతున్నాడయ్యా. ఏడు అమ్మ, గుండెలు బాదుకో. నా భార్య బాప్తిసం తీసుకొని చర్చికి వెళ్తూ అక్కడ దేవుని సేవలో ఉంటూ, అంటే దేవుని సన్నిధికి వెళ్తూ కూడా, ఏంటి నాయన ఈ మార్పు, ఈ మెసేజ్లు ఏంటి ప్రభువా? కూలిపోయింది నాయన, ప్రాకారం లేదు ప్రభువా, లోకానికి నాకు ప్రాకారం లేదు నాయన, ప్రాకారం లేదు నాయన. వచ్చేసాడు దుష్టుడు లోపలికి, దుష్టుడు వచ్చేసాడు. మీరు అనుకుంటున్నారేమో పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిస్తున్నాడు, మీతో వినండి జాగ్రత్తగా. హల్లెలూయా. లోకస్తులు వేసిన బట్టలను వద్దమ్మా, లోకం బయటకు లోపలికి వచ్చేసింది. ప్రాకారం లేదుగా, హద్దులు లేవుగా, సరిహద్దు రాళ్ళు పీకేసే తరం ఒకటి వచ్చేసింది. సరిహద్దు రాళ్ళు లేవు, మాటలకు సరిహద్దులు లేవు, క్రియలకు సరిహద్దులు లేవు. పైపెచ్చు మనం క్రైస్తవ కుటుంబాలుగా ఉంటున్నాం. నీనివే నెహెమ్యా అనే దైవజనుడు, ఆ ఉద్యోగస్తుడు ప్రాకారాలు కూలిపోయినప్పుడు కూర్చుండి ఏడ్చాడట. గుమ్మాలు కాల్చబడినవి అగ్ని చేత నాశనం. అగ్ని దేనికి సాదృశ్యం? శ్రమలకు సాదృశ్యం కదా. అయ్యో, కుటుంబాలు అప్పులు పాలైపోయినాయి, కుటుంబాలు రోగాలు పాలైపోయినాయి, కుటుంబాలు అవమానాలు వచ్చేసినాయి, కుటుంబాలు నష్టపోయినాయి. అగ్ని.
అగ్ని. అసలు ఎలా బయటపడతారు ఈ అప్పుల్లో నుంచి? ఇల్లు ఎలా బయటపడతారు? ఈ రోగం నుంచి ఎలా అసలు అర్థం కావట్లేదు. కొంతమందిని చూస్తే గుండెలు పగిలిపోతున్నాయి. ఇంకా వారి మాటలు తగ్గలేదు, ఇంకా వారి భక్తిహీనత విడిచిపెట్టలేదు. వీళ్ళు ఏమవబోతున్నారు? వీళ్ళు ఎలా బ్రతకబోతున్నారు? నెక్స్ట్ వీళ్ళ పరిస్థితి ఏమిటి? వీళ్ళకి ముద్ద పెట్టే దిక్కెవరు? అయినా భయం లేదు, అయినా మాటలు తగ్గటం లేదు, అయినా వారి జీవితంలో భక్తితో కన్నీళ్లు పెట్టే పరిస్థితులే కనిపించటం లేదు. అయ్యో అయ్యో, ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎంత ఘోరం. ఈ మాటలు చూసి వీళ్ళు వ్యభిచారులా కాదు, దొంగలా కాదు, యెరూషలేములో ఉన్నవారే, యెరూషలేములో ఉన్నవారే. నాశనం వచ్చేసింది. అప్పుడు ఈ దైవజనుడు, ఈ ప్రార్థన పరుడు ఏం చేశాడంటే యెరూషలేము కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడట. కొన్ని దినాలు, కొన్ని దినాలు, కొన్ని దినాలు. దేవునికి స్తోత్రం చెప్పాలి ఒకసారి. అమ్మా అందరు వింటున్నారా? హల్లెలూయా చెప్పగలరా ఒకసారి? కొన్ని దినములు ఉపవాసం ఉన్నాడు. ఈ 3 దినాలు నీ కుటుంబం కొరకు ఉపవాసం ఉండు. ఈ 3 దినాలు నీ బంధువుల కొరకు ఉపవాసం ఉండు. ఈ 3 దినాలు పాడైపోతున్న నీ జాతి కొరకు, సంఘము కొరకు ఉపవాసం ఉండు. తర్వాత ఆయన ఏమన్నాడంటే, దేవుని వైపు తిరుగుతాం నాయనా. ఏమన్నాడు ఇక్కడ? తండ్రి, నా తండ్రి ఇంటి వారు పాపం చేశారు తండ్రి. ఇక్కడ 9వ వాక్యములు ఏముందంటే, అయితే మీరు నా వైపు తిరిగితే, నా ఆజ్ఞలను అనుసరిస్తే నేను కాపాడుతానన్నావు కదా తండ్రి. మీరు నా వైపు తిరిగితే నేను కాపాడుతానన్నావుగా. గుర్తు చేస్తున్నాడు దేవుడికి. దేవుడు మాట ఇచ్చాడు. ఇప్పుడైనా నువ్వు తప్పు చేసావు, విగ్రహారాధన చేసావు, శాపగ్రస్తమైన పనులు చేసావు, నువ్వు నా వైపు తిరుగు, నేను నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తానన్నాడు. నీ ముఖం లోకం వైపు ఉందా, దేవుని వైపు ఉందో పరీక్షించుకుందాం ఉపవాసంలో. స్తోత్రం చెప్పాలి. నీ చూపు ఎలా ఉంది? లోకం వైపా, దేవుని వైపా? నా వైపు తిరగడం అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నేను దేవుని వైపు తిరిగినట్ట? ఎలా అటు నుంచి ఇటు తిరిగితే యేసు ప్రభు తిరిగినట్ట? కాదు. నీ మనస్సులో చూపు ఎవరి వైపు ఉంది? లోకం వైపా, నా దేవుని వైపా?
అక్కడే చెప్పాడు, నీ ఆజ్ఞలను మేము కట్టడలు అనుసరిస్తాం నాయన. ఏది? ఆజ్ఞలు వేరు, కట్టడలు వేరు. ఆజ్ఞ అనేటువంటిది దేవుడిచ్చిన ఆజ్ఞ, కట్టడ అనేటువంటిది సంఘానికి ఒక కట్టడి ఉంటుంది, కుటుంబానికి ఒక కట్టడి ఉంటుంది, మన పద్ధతులు కొన్ని ఉంటాయి. కట్టడ ఇప్పుడు ఒక కుటుంబానికి ఒక కట్టడి ఉంటుంది, ఒక్కో సంఘానికి ఒక కట్టడి ఉంటుంది. మన కట్టడ వేరు, అలాగే దేవునికి ఒక కట్టడి ఉంది. ఆజ్ఞలు వేరు, కట్టడలు వేరు. మీకు నా బాధ అర్థం కావటం లేదు. దేవుని సన్నిధిలో కుటుంబాలు కూలిపోతే కుటుంబాలు ఇంకేం ఉండదమ్మా. మనం ఎందుకు బ్రతుకుతున్నామో మనకు అర్థం కాదు. పిల్లలు పాడైపోతే, భర్త పాడైపోతే, కుటుంబాల మీదకు ఉగ్రత వస్తే ఏం చేస్తాం? మేము ప్రభువా మీ ఆజ్ఞలను అనుసరిస్తాం, మీ కట్టడలను మేము వింటాం, అనుసరిస్తాం అన్నాడు. అని లేచి అక్కడి నుండి అందరూ చెయ్యి చెయ్యి కలిపి దేవుని పని ప్రారంభించాడు. కుటుంబాలు కట్టుకోవడం ప్రారంభించారు. స్తోత్రం చెప్పాలి. ఐక్యత వచ్చేసింది వారిలోకి. కుటుంబాలను దెబ్బతీసేది అనైక్యతే, సంఘాలను పాడు చేసేది అనైక్యతే. భేదములు యవన వలన వచ్చునో, భేదములు రాక మానవు కానీ అది యవన వలన వచ్చునో వానికి శ్రమ అన్నాడు. అది యవన వలన వచ్చునో వానికి శ్రమ. నీ భర్త సమాధానం పడాలనుకున్నట్లయితే నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? నీ భార్య సమాధానం పడాలనుకున్నట్లయితే నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? నీ అత్తమామలను సమాధాన పడాలనుకున్నట్లయితే నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? నీ యొక్క ఇంటివారు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు, నీ కోడలు, నీ యొక్క కొడుకు సమాధాన పడాలనుకుంటే నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? తప్పులు క్షమించలేవా? నువ్వెప్పుడైతే ఒకరు నీ దగ్గర తగ్గించుకొని సారీ క్షమించండి అన్నప్పుడు నువ్వెందుకు రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? ఉగ్రతకు ముందు అదే జరిగింది. క్షమించు, అప్పుడు ఐక్యత వస్తుంది. అప్పుడు ఐక్యత ఎప్పుడైతే వస్తుందో ఆశీర్వాదం అక్కడ ఉంటుంది, గొప్ప జయాలు అక్కడ ఉంటాయి, గొప్ప దీవెన అక్కడ ఉంటుంది. నువ్వు రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? గతించిన దాన్ని ఎందుకు మనుషులు గుర్తు చేస్తున్నావు? నువ్వు సాతానుడు నిన్ను వాడుకుంటుంది, సాతానుడు నిన్ను వాడుకుంటుంది. మనుషుల మధ్యలో బాగానే ఉంటున్నావు, అక్కడికి వెళ్ళి గతాన్ని ఎందుకు ఎత్తున్నావు? తప్పులు ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళ తప్పులు వాళ్ళ కానటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఆ విషయాలు మాట్లాడుతున్నావు? మర్చిపోయారని కాదు నీ ఉద్దేశం. మర్చిపోయిన వారి దగ్గర మరలా మరలా నువ్వు మాట్లాడుతున్నావంటే ఐక్యత అనే పునాదులను కూల్చేస్తున్నావు, ప్రాకారాలు కూల్చేస్తున్నావు. నీవు కూల్చేసేవాడు కనుక నువ్వు సంఘానికి శత్రువి.
మిత్రుడు ఏం చేస్తాడంటే కడతాడు, సమాధానంతో నింపుతాడు. హల్లెలూయా చెప్పగలరా? మీకు నా బాధ అర్థమవుతుందా? కొన్ని దినాలు ఉపవాసం ఉండి ఏడవడానికి కారణం ఏమిటంటే పాడైపోయిన ప్రాకారాలు, కుటుంబాలు కట్టుకోవడానికి. కూలిపోయిన నీ జీవితం, కుటుంబం తిరిగి మరలా కట్టుకోవడానికి ఉపవాస ప్రార్థన ఎంతో ఉపయోగపడుతుంది. హల్లెలూయా.